జై Vaarahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మన కోరికలు ఎటువంటివైనా సరే ఏమైనా సరే మనము త్రికరణ శుద్ధిగా నమ్మి ఈ మంత్రాన్ని గనక ప్రతి నిత్యము గనక చదివితే మన కోరిక ఏదైనా ఎటువంటిదైనా సరే ఎంత పెద్ద కోరిక అయినా సరే మన అభిష్టాన్ని తీర్చే అభిష్టి వరదాయ మంత్రము. ఈ మంత్రాన్ని మనము రోజు చదివితే చాలండి. ఈ రోజుల్లో మనకి కలికాలంలో అంతా కూడా డబ్బుమయమైపోయి ఉంది. ఏ పని చేయాలన్నా కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది కదండి. మనకి డబ్బు కావాలి అంటే ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలి అంటే విద్య రావాలి, విద్య రావాలి అంటే కూడా చదువుకి మనం కష్టపడి చదవాలి అంటే ఈ రోజుల్లో డబ్బులు కూడా ఉండాలి. అన్నిటికీ మూలము డబ్బే అవుతుందండి. సరే, ఏది ఏమైనా సరే మన కోరికలు ఎటువంటివైనా సరే ఏవైనా సరే అవన్నీ తప్పకుండా నెరవేరాలి అంటే మనం చేసే పనితో పాటు మనము ఇటువంటి చిన్న చిన్న మంత్రాలను కూడా మనం రోజు చదవటం వలన మన కోరికలు నెరవేరుతాయి అనడంలో సందేహం లేదండి. ముందుగా అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా నమ్ముకోవాలి. ఏ అమ్మైనా మనకి అమ్మే. అందుకే అమ్మవారికే మనం ముందుగా దర్శించుకొని అమ్మవారికి మన యొక్క విన్నపాన్ని చెప్పుకోవాలి. అమ్మే మనకి త్వరగా శీఘ్రంగా ఫలితాన్ని అందజేస్తుంది. అయ్యవారికి కూడా అమ్మ చెప్పే మన యొక్క పనిని జరిగేలాగా చూస్తుంది అనడంలో సందేహం లేదండి. కాబట్టి మనము ప్రతిరోజు కూడా అమ్మవారిని ధ్యానిస్తూ ఉండాలి. వీలైనప్పుడల్లా అమ్మవారిని మన గుడికి వెళ్తూ ఉండాలి. ఇంట్లో కూడా మనం దీపం వెలిగిస్తే చాలా మంచిది. చిన్న బెల్లం ముక్క పెట్టినా అమ్మవారికి సరిపోతుందండి. కాబట్టి అమ్మవారిని భక్తితో ఆర్తితో మనం పూజిస్తూ ప్రతినిత్యము కూడా అమ్మని పూజిస్తూ ఉంటే అమ్మ మన యొక్క ప్రతి విషయంలోనూ తోడుగా ఉండి మన యొక్క అభిష్టాన్ని కూడా నెరవేరుస్తుంది అనడంలో సందేహం లేదండి. కనుక ఎవరైతే నమ్మకం ఉంటుందో నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ మంత్రాన్ని చదివి తీరండి. 41 రోజులు నిష్టగా చదివితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. రోజు కూడా 108 సార్లు చదవటానికి ప్రయత్నించండి. ఏ మంత్రమైనా సరే మనము 108 సార్లు చదవటము అనేది చాలా చక్కటి ఫలితాన్ని మనకి త్వరగా అందిస్తుందండి. అలా చదవలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు కనీసం 3 సార్లు, 11 సార్లు ఇలాగా మీ యొక్క వీలును బట్టి ఆ మంత్రాన్ని చదవటానికి ప్రయత్నించండి. కానీ మంత్రము అనేది చదువుతూ ఉండండి. కొంతమంది అంటున్నారు మంత్రం చదివేశాము మాకు పని అవ్వటం లేదు అని అంటారు. ముందుగా మంత్రం చూద్దామండి. ఓం నమో భగవతే రక్షోఘ్న విషాదాయ సర్వ విఘ్నాన్ నివారాయ నివారాయ స్వాహ. ఓం నమో భగవతే రక్షోఘ్న విషాదాయ సర్వ విఘ్నాన్ నివారాయ నివారాయ స్వాహ అని ఈ మంత్రాన్ని కనుక మీరు భక్తి శ్రద్ధలతో గనక ప్రతినిత్యము కూడా చదవాలి అండి. మనం భక్తితో ఆర్తితో చదివితే తప్పకుండా మన కోరిక ఒకరోజు తప్పకుండా నెరవేరి తీరుతుందండి.
కొంతమంది ఈరోజు చదివి రేపే మనకి రిజల్ట్స్ రావాలి అంటే వస్తాయి. కొంతమందికి వాళ్ళ అదృష్ట జాతకులు అయ్యి వాళ్ళ యొక్క పూర్వఫలాలు అన్నీ కూడా నశించిపోయి ఉంటే తప్పకుండా త్వరగా ఫలితం కనిపిస్తుంది. అదే మనకి వేరే వాళ్ళకి తేడా. కాకపోతే మనకి ఫలితం వస్తుంది. కాకపోతే మన గ్రహచారం వల్ల ఆ గ్రహచార ప్రభావాలు తగ్గాలి అంటే, అవి తగ్గించాలి అంటే వెంటనే అయిపోవు కదండి. కాబట్టి మనము ఏదైనా సరే నమ్మకంతో, భక్తితో, ఆర్తితో, మనము అచంచల విశ్వాసంతో మనము ప్రయత్నిస్తూనే ఉంటే తప్పకుండా మన పని అనేది జరుగుతీరుతుంది. నమ్మకం ఉన్నవారు తప్పకుండా చదవటానికి ప్రయత్నించండి. మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలని, అద్భుత యోగాలని పొందండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి అనేది జరగాలనేదే మన ఆశ. ఏ మంత్రము ఎవరికి సిద్ధిస్తుందో తెలియదు. కాబట్టి మనకి నచ్చిన మంత్రాన్ని, మనకు నచ్చిన దేవుణ్ణి పూజిస్తూ మనము తప్పకుండా మీరు చెయ్యండి. మీ జీవితంలో మంచి మార్పులు రావాలని మనసా కోరుకుంటూ, నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.